హాయ్ అండి, నాకు ఒక తమ్ముడైతే కామెంట్ చేశాడండి. అన్న, నేను కట్టుకునే కొత్త ఇంటికి ఇటు పడమర దక్షిణ వైపులో నేను మనిషి తిరిగేంత ఖాళీ అనేది పెట్టుకొని కట్టుకుందాం అనుకుంటున్నాను. చాలామంది అయితే ఖాళీ లేకుండా కొంతమంది కట్టుకుంటున్నారు. నాకు ఖాళీ కావాలనుకుంటున్నాను, నేను పెట్టుకోవచ్చా, లేదంటే పెట్టుకుంటే ఇంచుమించు ఎంత పెట్టుకుంటే మనిషి అనేది ఫ్రీగా తిరగొచ్చు పడమర దక్షిణ సందులో, నాకు ఒకసారి చెప్పండి అన్న, ఎంత పెట్టుకుంటే బాగుంటుందని అడిగాడు. అయితే మనం ముందుగా ఎప్పుడైనా మన స్థలాన్ని బట్టి మనం ఈ పడమర దక్షిణ వైపు అయితే మనం కేటాయించుకొని పెట్టుకోవాలండి. ఒకవేళ మన స్థలం ఎక్కువగా ఉందనుకోండి, మన ఇంటిని బట్టి సపోజ్ చెప్తున్నా, ఇది బయట కాంపౌండ్ వాళ్ళు, ఇది లోన మన ఇంటి సైడ్ ఎడ్జ్ అండి. సపోజ్ చెప్తున్నాను, మనం గోడ నుంచి మన మనిషి ఫ్రీగా తిరగాలి అంటే ఇటు పడమర వైపు కానీ దక్షిణ వైపు కానీ మనకి మనిషి తిరిగే సందుంటే సరిపోతుందండి. ఇల్లు ఎప్పుడు కూడా మనకి మనం ఉన్న ప్లేస్లో ఇటు మనకి నైరుతి మూలకి ఉంటేనే మన ఇంటి బరువు అనేది మన వాస్తు ప్రకారం మనకి మంచిదండి. అలాగే మనకి ఇంచుమించు ఈ సందు గ్యాప్ అనేది తూర్పు వైపు అలాగే ఇటు ఉత్తర వైపు ఉన్న ప్లేస్ కంటే తగ్గించి పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం ఎప్పుడైనా సరే సపోజ్ ఇక్కడ మనం గజం 3 ఫీట్స్ మనం ఈ సందు అనేది పెట్టుకున్నాం అనుకోండి, మనకి తూర్పు వైపు ఉత్తర వైపు ఇంచుమించు మనకి 4 ఫీట్స్ పైన ఉండేలాగా ఉంటే ఆ విధంగా పెట్టుకోవాలండి ఎప్పుడైనా మనకి. ఎందుకంటే స్థలం కూడా వాడుకోవడానికి తూర్పు ఉత్తర వైపు అయితేనే మనకి అవైలబుల్గా ఎక్కువగా ఉంటుంది, మనం ఎక్కువగా వాడతాము. ఇటు సైడ్ మనం పడమర వైపు అలాగే దక్షిణ వైపు పెద్దగా వాడం కాబట్టి ఒకవేళ మన ఇంటి చుట్టూ మనిషి తిరిగే ఖాళీ కావాలి అంటే మనకి ఇంచుమించు 3 ఫీట్స్ అనేది పెట్టుకుంటే సరిపోతుందండి. ఓకేనా? ఎప్పుడైనా సరే మనం ఈ సందులో పడమర వైపు అలాగే దక్షిణ వైపు పెట్టుకునే ముందు మనకి తూర్పు ఉత్తర వైపు అనేది ఎక్కువగా ఉండాలండి వీటికంటే మనకి. ఆ విధంగా చూసి పెట్టుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. మినిమం ఒక 3 ఫీట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఓకేనా? ఇటువంటి టాపిక్స్ అన్ని మన ఛానల్లో చాలా ఉన్నాయండి. కొత్త ఇల్లు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కంప్లీట్ అయ్యే వరకు కూడా మనకి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని మన ఛానల్లో చాలా లాంగ్ లెంత్ వీడియోస్ కూడా ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్లో వీడియోస్ చూడండి, మీకు కొత్త ఇల్లు కట్టుకునే ముందు ఒక మంచి అవగాహన వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.